దీన్ని ఏమంటారు? ఇది భూమి
వాటర్ వాటర్
వాటర్, ఇది గ్లోయింగ్ గ్లోయింగ్ మంచు కొండ కరుగుతుంది. ఈ మంచు కొండలు కరగడం ద్వారా ఈ సముద్రంలో హిమపాతం పెరిగి మెల్లగా ఈ భూమి మొత్తం నీటిలో కూరుకుపోతుంది. ఇది ఫైనల్. ఇది వచ్చేసి గోదావరి రివర్ ఏ విధంగా పారుతుంది, ఎక్కడ ఏ డ్యామ్ ఉంది అనేది చెప్తుంది. ఎగ్జాంపుల్ అదనమాట. చెట్లు ఏర్ల నుండి నీటిని ఎలా తీసుకుంటాయి, దాని ద్వారా ఎలా అది పరిణామం చెందుతుంది అనేది చెప్తుంటుంది. ఇవి మొత్తం ఛార్జింగ్ లేనందువల్ల అది బటన్ నొక్కాలి. ఇది బటన్ నొక్కుతాను, ఇక్కడ బటన్ నొక్కితే శబ్దం స్టార్ట్ అవుద్ది. అలా తర్వాత వాన పడితే మెల్లగా నీరు కూడా భూమిలోకి వెళ్ళడం స్టార్ట్ అవుతుంది. ఇది భూమి ఇది భూమి యొక్క పొరలు. ఆ వా అయిపోయింది,
కింద లైటింగ్స్ వస్తాయి వాటర్.
వాటర్ ఫామ్ అవ్వలే. అదిగో ఆ విధంగా వాటర్ ఫామ్ అవుద్ది. ఇది సముద్రం లేయర్స్ అనమాట. First, second, third, fourth, five, six అలా ఆ విధంగా. అప్పట్లో ఈ విధంగా కూడా కాలాన్ని కొలతేస్తారు అప్పట్లో. అప్పుడు మట్టి కుండలలో నీళ్ళని వేడి చేస్తారు, అన్నం వండుతారు, నీళ్లు పట్టుకుంటారు, చల్లగా అవుద్ది, అలా అన్నీ. ఇది వచ్చేసి
నీరు లేకపోతే మన భూమి ఇలా
నీరు లేకపోతే భూమి ఈ విధంగా ఉంటుందనే అంచనా, ఒక నమూనా. ఇక్కడ ఇది భూమి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంచనా వేసి దీన్ని తయారు చేయడం జరిగింది. ఈ డైనోసార్లు అవి ఇవి, ముసళ్ళు, రైనోలు, అడవి మనుషులు, కొబ్బరి చెట్లు, పెద్ద కొండలు, పైన మేఘాలు,
మనుషులు గోదావరి తాలూకా
పాపి కొండలు.
ఇంకంతే.
ఆ పిల్లోడు చూసేది దీన్ని అలా రోల్ చేస్తూ ఉంటే ఏ ప్రదేశంలో ఎటువంటి ఫొటోస్ అక్కడ ఏముంటాయి అనేది మనకు స్క్రీన్లో కనపడుతుంటుంది. ఎగ్జాంపుల్ ఆ పిల్లోడు చూస్తున్నాడు కదా, ఈ విధంగా కనపడతాయి అన్నమాట. అక్కడ కథలు, అక్కడ దోమల వల్ల ఆ నీటిలో
వేస్ట్ వాటర్
ఇది వేస్ట్ వాటర్ రిప్రజెంటేషన్. ఓ రే ఈ చాలా చోట్ల మనం చూసే ఉంటాం. ఇగో ఇవి వాడచ్చు, ఇందులో ఈ పని చేస్తాయి బాగానే. పాప కూడా బెల్లు కొట్టింది.
జాలి వెళ్ళే.
ఇంకా లేదు, ఛార్జింగ్ అయిపోయింది.